పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు వరదాని మూర్తులుగా అయ్యేదే ఉంది. అనగా మీ ప్రతి సంకల్పము, ప్రతి వాక్కు సిద్ధించేదే ఉంది. కనుక దీనికంటే ముందే మీరు ఫుల్ నాలెడ్జ్ఫుల్గా అవ్వాలి. నా లోపల ప్రతి ఒక్క ఆత్మ ఎడల సూక్ష్మంగా స్నేహ భావన, సహయోగం ఇచ్చేటువంటి భావన ఎలా ఉందో అలాగే మీ లోపల కూడా ఉండాలి అని బాప్ అంటున్నారు. అప్పుడే తమ లెక్కాచారాలను చాలా తేలిగ్గా సమాప్తం చేసుకొని తమ గమ్యమునకు చేరుకోగలుగుతారు. మీరు ఏ ఆత్మ పైన వారి కర్మల ఖాతాలను చూసి వీళ్ళు ఇంతే, ఈ కోవకు చెందినవారే, వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళిక బాగుపడరు అనే స్టాంపుని వేయకండి. వీళ్ళంతా వికారి ఆత్మలు, మోసం చేసేవారే అని అనుకోవద్దు. ఇలాంటి సంకల్పాలు మీ లోపలికి రానియవద్దు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఆత్మ తమ తమ లెక్కల ఖాతాలను క్లియర్ చేసుకోవడం అనండి, లేక క్లైమాక్స్ పీరియడ్లో అనండి, వారి వారి యొక్క పాత్రను కరెక్ట్గా ప్లే చేస్తున్న కారణం వల్ల స్వతహా వారు ఒరిజినల్గా అలా ఉండరు. కనుక మీరు ఎవ్వరి మీద ఇలాంటి ఆలోచన, స్టాంపు అనేది వెయ్యవద్దు. ఎందుకంటే బాపు కూడా మీ యొక్క కర్మల ఖాతాలు అన్నీ తెలిసి ఉన్నప్పటికీ బాపు పిల్లలైన మిమ్మల్ని గుర్తించి మీకు చదువు చెప్పటం ప్రారంభించారు. ఎందుకంటే పిల్లలపైన వాతావరణం యొక్క ప్రభావం మరియు సమయం యొక్క ప్రభావం పడుతుంది అని బాపూజీకి తెలుసు. అందుకనే బేహద్దు పిల్లలకి అన్ని రకాలుగా అనుభవి మూర్తిగా తయారు చెయ్యాలనే బాపు మిమ్మల్ని తనవాడిగా చేసుకొని చదివి చెప్తూ ఉన్నారు.
ఎందుకంటే బాపు త్రికాలదర్శి, బాపూజీకి అన్నీ తెలుసు. అయినప్పటికీ బాపు ఎవరు ఎలాంటి పిల్లలైనా తను మాత్రం స్వాభావికంగా ప్రతి ఒక్క బిడ్డపైన జాలి, దయ మరియు ప్రేమ కలిగి ఉంటారు. అందుకనే బాపు పిల్లలు చేసే ఏ కర్మలను చూడరు. ఎలాంటి వాళ్లపైనైనా సరే కళ్యాణకారి భావన మరియు శుభ భావననే పెట్టుకుంటారు. పిల్లలు ముందుకు వెళ్ళుటకు బాపు ఈ విధంగా నిమిత్తం అవుతూ ఉన్నారు. అలాగే మీరు కూడా ఇప్పుడు ఏ ఆత్మ యొక్క చెడు కర్మలు అయినా సరే తెలుసుకున్నప్పటికీ కూడా వారిపైన ఫస్ట్ మీరు దయ మరియు కళ్యాణకారి భావన్నే పెట్టుకోవాలి. వారి యొక్క కర్మలను తరువాత చూడండి. అంటే దయ, కళ్యాణకారి భావన పెట్టుకొని చూశారనుకోండి, అప్పుడు సంకల్పాల యొక్క ప్రభావం వారి మీద చక్కగా పాజిటివ్గా పడుతుంది. వీళ్ళు ఇంతే, వీళ్ళు మారరు, వీళ్ళ కర్మలు ఇంతే అంటే మీ సంకల్పాల ప్రభావం వాళ్ళని అదే విధంగా చేస్తుంది. అందుకనే బాపు మీకు మీ న్యాచురల్ స్వభావమును పరివర్తన చేసుకొనుటకే బేహద్దు విద్యను చదివిస్తూ ఉన్నారు. మాయ మరియు ప్రకృతి కూడా ఇండైరెక్ట్గా బాపుకు సహయోగిగా అవుతుంది. దీనితో మీరు కూడా పరిపక్వం అవుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే అనుభవి ఆత్మలుగా అయ్యి ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఫుల్ పవర్ఫుల్గా ఉండండి. అప్పుడు విశ్వ పరివర్తన కార్యమును సంకల్పంతోనే తేలిగ్గా అర్థం చేసుకోగలుగుతారు. స్వయంగా మీరు బాపు సీట్లో సెట్ అయ్యాం అనుకోండి, అప్పుడే విశ్వ పరివర్తన కార్యంని సంపన్నం చేయగలుగుతారు. అంటే బాప్ సమానంగా స్థితి, గుణాలు, భావన, శక్తి ఉంటే సంకల్పం బాపుది ఏదైతే ఉందో అదే మీ సంకల్పం అవుతుంది. విశ్వ పరివర్తన కార్యక్రమం సంపన్నం అవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.